Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇక్కడైతే గుమ్మానికి పసుపు రాసి బొట్టు అయితే పెడుతున్నానండి. ముందుగానే గుమ్మం అంతా కూడా అంటే ఇల్లంతా కూడా మాప్ పెట్టేసి నీట్గా తుడిచేసి ఇంటి ముందు కూడా ఆ వాటర్ వేసి కడిగేసి ముగ్గు అయితే పెట్టేసా. ఇంకా ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నానండి. ఈ రోజు అయితే నేను ఇంట్లో ఎల్లమ్మ వారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఆషాఢ మాసం కదండి. సో సరే ఎందుకో ఆషాఢ మాసం సారి పెట్టాలి అనిపించింది. సో ఇంకా నేను మొన్న మూడు చీరలు తీసుకొచ్చాను కదండి స్వాతి షాపింగ్ మాల్లో, మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. వాటిలో ఒక శారీ అయితే ఇక్కడ అమ్మవారికి అయితే పెట్టేసి పొంగలి చేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో చాలా తృప్తిగా అనిపించిందండి. నేను గుమ్మానికి పసుపు రాసి కుంకుమ అనేది ఏదైనా పూజలప్పుడు లేదా శుక్రవారం టైంలో ఖచ్చితంగా పెడతానండి. నా గుమ్మానికి ఆల్రెడీ పెయింటింగ్ ఉంటుంది, అయినా సరే పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే చాలా మంచిదండి. సో మీరు కూడా పెట్టుకోండి. ఇంక ఇక్కడైతే చూసారా పూజ గది ఎంత మంచిగా కళకళలాడుతూ ఉందో. ఎంతైనా మనం నిండుగా ఇలా పూజ అనేది చేసుకున్నప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో అదొక కొత్త వెలుగులా అనిపిస్తుంది కదా. సో నాకైతే ఆ రోజు చాలా పీస్ఫుల్గా అనిపించిందండి. ఈ ఆవు దూడ నేను కొత్తగా తీసుకున్నానండి. కనకదుర్గమ్మ వారి గుడికి అయితే వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. అది హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ గుమ్మానికి అయితే దండం అయితే పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఇదే అనమాట మా గుమ్మము. ముగ్గు వేసినా కూడా కనపడదు, కానీ నేనైతే ముగ్గు వేసుకుంటూనే ఉంటాను. ఇంకా ఆ తర్వాత అయితే వంట అయితే స్టార్ట్ చేసా. అప్పటికే చాలా లేట్ అయింది. నేను వంట స్టార్ట్ చేసేటప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఇంకా పొద్దున్న లెగిసి ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా తలస్నానం అది చేసి పూజ పొంగలి చేసి పూజ అది చేసాం కదా, కొంచెం లేట్ అయింది. ఇంకా మా వారైతే బీరకాయలు తీసుకొచ్చారండి. ఇవైతే చాలా లేతగా ఉన్నాయి, అందులోనూ చాలా సన్నగా ఉన్నాయన్నమాట. పీల్తో తీస్తున్నా అస్సలు రావట్లేదు, అందుకే పీల్ ఒకవైపు చాకు వైపు రెండు విధాలా ప్రయత్నిస్తున్నాను. ఈ బీరకాయల్ని సన్నగా కట్ చేసేసుకొని కర్రీ చేద్దాంలే అని చెప్పి ఈ లోపు అయితే ఇక్కడ సన్నగా కట్ చేస్తున్నా. ఈ లోపు రైస్ అయితే పెట్టేసా స్టవ్ మీద. ఎందుకో బీరకాయ కర్రీ కొంచెం ఘాటు ఘాటుగా తినాలి అనిపించింది. పప్పు, బీరకాయ పప్పు అలాంటివి పెద్దగా నేను ఇష్టపడనండి. తింటే ఆకుకూర పప్పు, అది కూడా మామిడికాయ వేసుకొని చేసుకుంటాను. చింతపండు వేసినా పెద్దగా ఎక్కదు. చూసారు కదా, ఇక్కడైతే రైస్ ఒకవైపు ఉడుకుతూ ఉందన్నమాట. ఇంక ఇప్పుడు రైస్ ఉడి అంటే ఉడికేలోపు టైం వేస్ట్ ఎందుకులేని కట్ చేసా. సో రైస్ అయితే నేను వార్చుకుంటానండి. ఇక్కడ చూసారా గ్యాస్ స్టవ్కి ఏంటి ముగ్గులేసింది అక్క అనుకుంటున్నారా? నేను ఎప్పుడు గ్యాస్ స్టవ్ డీప్ క్లీన్ చేసినా ఖచ్చితంగా ఇలా పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుంటా. అందులోనూ ఏమైనా పూజ చేసుకోవాలి, ఇంట్లో ఏదైనా నైవేద్యాలు అది వండుతున్నాం అన్నప్పుడు ఖచ్చితంగా చేసుకుంటా. ఎందుకంటే మనం గ్యాస్ స్టవ్ డైలీ టచ్ చేస్తూ ఉంటాము, ఎన్వి కర్రీస్ అన్నీ చేస్తూ ఉంటాం కదండి. సో శుభ్రంగా కడుక్కున్న తర్వాత పూజ చేసేటప్పుడు అలా పెట్టుకుంటే మనకు కూడా కొంచెం మనశాంతిగా అనిపిస్తుంది, క్లీన్గా ఉంటుంది కాబట్టి. అలాగే మనం ఏదైతే నైవేద్యం చేసుకుంటామో ఆ పాత్రకి కూడా కొంచెం పసుపు రాసి బొట్టు అయితే పెట్టుకుంటానమాట. సపరేట్గా ఉంటాయి, బట్ ఈ రోజైతే నేను కుక్కర్లో పెట్టాను కాబట్టి ఆ కుక్కర్కి కూడా కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టుకున్నా.
మేము ఇంట్లో ఎల్లమ్మకి పెట్టుకుంటున్నాం కదండి, సో ఎల్లమ్మకి నాన్ వెజ్ కూడా పెడుతూ ఉంటాం కాబట్టి పెద్దగా పట్టింపు ఉండదు. సో ఇక్కడ చూసారా, మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ మురిసిపోతున్నా. మీరందరూ కూడా మంచిగా దర్శనం చేసుకోండి. ఇంకా రాబోయేదంతా కూడా శ్రావణ మాసం కదండి. ఒక్కొక్కరు శ్రావణ మాసంలో కూడా చాలా బాగా చేసుకుంటారు. సో ఇక్కడ విజయవాడ వైపు ఆషాఢ మాసంలో కూడా అమ్మవారికి సారి పెడతారండి. చూసారు కదా, అదే అనమాట నైవేద్యము. అన్నం అయితే ఇలా బుడగలు బుడగలుగా వచ్చి మధ్య మధ్యలో ఇలా హోల్స్ పడ్డప్పుడు మనకు ఉడికిపోయిందని లెక్కండి. ఎప్పుడైనా మనం రైస్ వార్చుకోవాలి, వండుకోవాలి అనుకున్న వాళ్ళకి అందరికీ రాదు కదా, అదొక చిన్న టిప్ అండి. ఏ రైస్ అయినా సరే మనకు అలా పైకి పొంగుతూ బుడగలు ఆవిర్లు వస్తే ఉడికిపోయినట్లే. ఇంక ఇక్కడ రైస్ ఉడికిపోయింది, దాన్ని వార్చి సెకండ్ పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత అయితే కర్రీకి ఇక్కడ ఫ్రిడ్జ్లో నుంచి టమోటాలు అయితే తీసుకున్నానండి. మొన్న ఇవి ముప్పై రూపాయలకి మార్కెట్లో తీసుకొచ్చాను. నాటువి చిన్న చిన్న కాయలు ఏరుకొని తెచ్చుకున్నాను అనమాట. వాటిలో ఏవైతే మెత్తగా ఉంటాయో అవి ఇక్కడ కర్రీకి యూజ్ చేస్తున్నా. పచ్చిమిర్చి కూడా ఒక రెండు అయితే వేసుకున్నాను, ఎక్కువ వెయ్యనండి, బాబు తింటాడు కదా. అలాగే ఒక ఆనియన్, ఆ బీరకాయ ఎంతండి కొంచెమే కదా, అవన్నీ కట్ చేసి కర్రీ చేసేసరికి అది ఇంత కూర కూడా కాదు. సో ఇది సరిపోతుంది. ఈ టమోటాలు ఈ మధ్య ఎందుకో బాగా రేట్ వెళ్ళిపోయి మళ్ళీ కొంచెం తగ్గే పర్లేదండి. ఇప్పుడైతే కేజీ ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఎనిమిది రూపాయలు అలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కసారి మనకు పది రూపాయలకు కూడా దొరుకుతూ ఉంటాయి కదా ఈ టమోటాలు. ఉల్లిపాయలు ఏంటో ఏంటో అర్థం కాదు, పెరుగుతూ ఉంటాయి తగ్గుతూ ఉంటాయి. ఇంక ఇక్కడైతే చాలా సింపుల్ వేలో బీరకాయ కర్రీ అయితే చేసేస్తున్నా. అప్పటికే చాలా లేట్ అయింది కదండి, ఇంకా అందువల్ల. సో వీడియో వ్లాగ్ కూడా నేను ప్రాపర్గా షూట్ చేశానో లేదో కూడా తెలీదు. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మా హస్బెండ్ షూట్ చేశారండి. ఎలా ఉంది ఏంటని చెప్పండి. చాలామంది అక్క కొంచెం వ్లాగ్ వేరేగా షూట్ చేయండి, కొంచెం నీట్గా వేరేలాగా షూట్ చేయండి అంటున్నారు కదా, ఇది కొంచెం డిఫరెంట్గానే అనిపించింది నాకు. ఇంక ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, పోపు అయితే వేసేసుకున్నా. పర్షనపప్పు ఉంటే కనుక దాన్ని కూడా కొద్దిసేపు నానబెట్టి ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత కూడా వేసుకోవచ్చండి. నేనైతే ముందేం అనుకోలేదు కదా, అందుకే నేను ఇక్కడ పచ్చనపప్పు వేయలేదు. ఇక్కడైతే ఆనియన్స్ కొంచెం వేగితే సరిపోతుంది, మరీ వేగాల్సిన పని లేదు. ఇక్కడ టమోటాలు చాలా చిన్నగా ఉన్నాయి కదా, వాటిని ఇంకొంచెం చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. ఈ నాటు టమోటాలు ఏంటంటే త్వరగా మగ్గిపోతాయండి, మనకు కూరలో కలిసిపోవడం వల్ల కూర కలిసి వచ్చిద్ది. అదే మనకు పెద్ద పెద్ద టమోటాలు రాడ్లాగా ఉండే టమోటాలు తీసుకుంటే అవి అసలు ఎంతకీ మగ్గట్లేదు అనమాట. అందుకే ఇవైతే నేను తీసుకున్నాను. ఇవి టమోటాలు కూడా అండి మనకు పైకి పచ్చిగా ఉన్న లోన అయితే పురుగులు వస్తున్నాయి కదా, నేను చాలాసార్లు ఈ మధ్య గమనించాను, పడేసాను కూడా చూసి. అవి గింజల పురుగులు అనేవి కూడా ఒక్కోసారి మనకే కన్ఫ్యూజన్ వస్తుంది. సో జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి మీరు కూడా వేసుకునేటప్పుడు. ఇవి ఇక్కడ ఆనియన్స్ మగ్గేటప్పుడు నేను ఇక్కడ టమోటాలు అనేవి కట్ చేసేసుకుంటున్నా. ఎప్పుడైనా ఫాస్ట్గా వంట చేయాలంటే మ్యాక్సిమం నేను ఇలాగే చేస్తానండి. ఆ పోపు వేగే లోపల ఆనియన్స్, ఆనియన్స్ వేగే లోపల టమోటాలు ఇలా కట్ చేసేసుకుంటా, ఎందుకంటే ఇద్దరమే కదా. సో అలా అలవాటు అయిపోయింది నాకు. లేదు ఏదైనా రెసిపీ కొంచెం పెద్ద ప్రాసెస్లో ఉంది, ఒక రెసిపీ లాగా షూట్ చేయాలి అని అన్నప్పుడు ఏమైనా వీడియోస్కి షూట్ చేస్తూ ఉంటాను కదా, అలా అన్నప్పుడు మాత్రం కావాల్సినవన్నీ ముందే అక్కడ కౌంటర్ టాప్ మీద పెట్టేసుకుంటాను. అప్పుడు ఎందుకంటే మన వీడియో క్లిప్ ఊరికే ఆఫ్ చేసి ఆన్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంక ఇక్కడైతే ఆనియన్స్ బాగా మగ్గనవసరం లేదండి, తీగూరలకి ఎప్పుడైనా లైట్గానే మగ్గిస్తాను. ఇక ఆ తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేసి కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని మగ్గించుకోవడమే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, కొంచెం ఘాటుగా కావాలి అనుకున్న వాళ్ళు. నేను ఇక్కడైతే వేయలేదు, ఎందుకంటే అయిపోయింది, చేసుకోవాలి.
తర్వాత అయితే ఇక్కడ కారం అయితే లైట్గానే వేశాను. దీంట్లో కొంచెము ధనియాలు ఈ పౌడర్ ఉంటుంది కదా, అదైతే నేను ఇంట్లోనే చేసుకుంటానండి. నేను ఎలా చేసుకుంటాను ఏంటని మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి. బయట నుంచి అయితే చికెన్ మసాలా ఒక్కటే కొంచెం ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటానండి, మిగతావి ఇంట్లోనే. ఆ ధనియాల పౌడర్ అయితే ఎప్పుడు నేను బయట నుంచి తెచ్చుకోను. ఆ చికెన్ మసాలా, బిర్యానీ మసాలా పౌడర్ ఒక్కటే కొంచెం యూస్ చేస్తా. అది కూడా కొంచెం చేంజ్ చేసుకోవాలి, అది కూడా ఇంట్లోనే పట్టించుకుందాం ఇంక నుంచి అని అనుకుంటున్నాను అనమాట, చూడాలి. తర్వాత అయితే ఇక్కడ బీరకాయలు ముందే కట్ చేసుకున్నాను కదండి, అది కొంచెం సాల్ట్ చల్లి పక్కన పెట్టేసి, అలా చల్లడం వల్ల దాంట్లో ఏమైనా వాటర్ ఉంటే అది పక్కకు వచ్చేస్తుంది, కొంచెం పసరు అలా ఏమన్నా ఉన్నా పోతుంది. అది గట్టిగా పిండి ఇక్కడ కర్రీలో వేసేసా. ఇక్కడ ఒక మూడు పిడికిళ్ళ ధనియాలు వేసుకున్నా. ఈ పౌడర్ అయితే నాకు ఒక ఫైవ్ are six టైమ్స్కి వస్తుందండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. దాంట్లో నేను ఇక్కడ నాలుగు లవంగ మొగ్గలు వేసుకున్నా, అలాగే ఒక పెద్ద పట్ట వేసా. కొంచెం ఘాటుగా కావాలి మాకు అనుకుంటే ఇంకొంచెం లవంగ మొగ్గలు ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేను బాబు మా ఇంట్లో చిన్నపిల్లోడు కూడా తింటాడు కాబట్టి అలా దృష్టిలో పెట్టుకొని వేసుకుంటానండి. తర్వాత ఎండు కొబ్బరి, కొబ్బరి తినలేము తినకూడదు అక్క మేము అనుకున్న వాళ్ళు కొంచెం బియ్యం ఉంటాయి కదండి అవి, లేకపోతే జీడిపప్పు పలుకులైనా వేసుకొని మీరు వేపుకోవచ్చు, అది కూడా కొంచెం టేస్టీగానే ఉంటుంది. అలాగే ఇక్కడ ఏలక్కాయలు కొంచెం కసూరి మేతి కూడా వేసాను. అవి కొంచెం చల్లారాక ఇక్కడ మిక్సీ గిన్నెలో తీసుకొని ఫైన్గా పౌడర్ చేసేసుకోవడమే. ఇది ఏ మసాలా కర్రీస్లోకైనా బాగుంటుందండి, చికెన్ కర్రీస్ కాదు ఏదైనా సరే మనము చింతపండు పులుసు వేయకుండా చేసే ఏ కర్రీలో అయినా సరే ఈ పౌడర్ లాస్ట్లో చల్లుకున్నామంటే చాలా బాగుంటుంది. ఆ స్మెల్ కూడా మనకు లాస్ట్లో చల్లడం వల్ల మంచిగా ఉంటుంది, ఎందుకంటే ధనియాలు ఆల్రెడీ వేపేసాం కాబట్టి ఉడకనవాల్సిన అవసరం ఉండదు. సో చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అప్పటికే రెండు అయిపోయిందండి. ఇప్పుడు తిని కాసేపు రెస్ట్ తీసుకోవాలి, తర్వాత అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, మీతో మాట్లాడతా అని చెప్తున్నా. తిన్నామా కొద్దిసేపు అలా అలా కూర్చొని రెస్ట్ తీసుకున్నా. ఇంక వెమ్మంటే డీమార్ట్కి అయితే బయలుదేరాం. ఎందుకంటే మా వాడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని ఎప్పటి నుంచో అసలు గోల్ చేస్తున్నాడు. యూట్యూబ్లో వీడియోలు చూసేది అవి కావాలంటాడండి. ఇంట్లో చేయి మమ్మీ, ఇంట్లో చేయి మమ్మీ అన్నాడు. నేనైతే ఎప్పుడు చేయలే. సరే ఒరే నేను చేయలేనురా బాబు వాటిల్ని అంటే సరే అని అసలు ఆగలేకపోతున్నాడు. ఇంక బయట ఎక్కడన్నా ఆర్డర్ పెట్టినా ఏం చేసినా అవి కొంచెం కాస్ట్ కదా. సరే డీమార్ట్కి ఎలాగో ఒక చిన్న పని ఉంది వెళ్దాము అని చెప్పి అక్కడైతే చూసాము. మేమైతే దీన్ని నేను వన్ నైంటీ నైన్ ఆ బడ్జెట్లోనే ఉంది అన్నట్టు చూసామండి. మేము అక్కడ మేబీ అక్కడ స్టిక్ చేస్తారు కదా, అది వేరేదైనా రేట్ ఏమన్నా చదివేమేమో మేము. సో అక్కడైతే మాకు బిల్లులో మూడు వందలు పడిపోయింది. సో ఇక్కడ చింతపండు అయితే నేను ఇలా ప్యాకెట్ తీసుకోనా లూజ్ తీసుకోనా అని మా హస్బెండ్ని అడుగుతున్నాను. సో ఆయన అయితే కొంచెం కరెక్ట్గా లెక్కేసి చెప్తారు అనేసి ఇంకా ఫైనల్గా లూజ్ తీసుకున్నాము. ఇంకా ఎప్పుడైనా సరే మేము బిల్లు చెక్ చేసుకుంటామండి వేసిన తర్వాత ఏ ఐటెంకి ఎంత పడింది, అసలు ఆఫర్స్లో వచ్చిన నిజంగానే ఆఫర్ వేస్తున్నారా లేదని. ఆ రోజు మా వాడు అసలు మాకు నాకు ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలని బాగా అల్లరి చేయడం వల్ల ఏంటంటే వచ్చేసాం. ఇంకా వచ్చేసి ఆటోలో బిల్ చూసుకుంటే పడింది. ఇంక వెళ్ళి రిటర్న్ ఇచ్చేద్దామా అంటే వాడేమో అలా గట్టిగా పట్టుకునే ఉన్నాడు, దాన్ని అసలు వదలట్లా. ఇంకేం చేస్తాంలే అని చెప్పి తీసుకోక తప్పక తీసుకున్నాం. సో ఇక్కడ ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు బిల్లు పడింది. అన్నీ కూడా ఇప్పి అలాగే కొంచెం చింతపండు అలాగే వచ్చేసి ఇంకా పచ్చెనపప్పు అవి మాత్రమే తీసుకున్నా. వాటికి అంత బిల్లు అయితే పడింది అనమాట.